దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ సమాధానం కలుగును గాక. ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరపు వర్తమానంలోకి మనం వెళ్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. ప్రార్థన. మా పరిశుద్ధును తండ్రి, మీకే స్తోత్రములు ప్రభువా. వాక్యం చెప్పనైన మీ దాసుడైన నేను వాక్యం చెప్పబోచుండగా నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడండి తండ్రి. నోటి మాంద్యం గల వాణ్ణి, నెత్తివాణ్ణి ప్రభువా, నీ పాదములు కంటూ ధూళి వంటి వాణ్ణి తండ్రి. మీ యొక్క విశేషమైన కనికరము నాపై కుమ్మరించమని ప్రార్థన చేస్తూ, సత్యము నుండి సర్వసత్యములకు నడిపించమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన మనము పాతవి ఎన్ని ఉన్నా మన జీవితాలలో పాతవి అనేకమైన జ్ఞాపకాలు కావచ్చు. ఈ పాతవన్నిటినీ కూడా నూతన సంవత్సరంలో అడుగుపెట్టాము కనుక మన జీవితాన్ని నూతనముగా ప్రారంభించాలి. హల్లెలూయా. దేవుని ప్రియ సంగమా, గడిచిన సంవత్సరంలో నీ భక్తి ఏ విధంగా ఉన్నది? గడిచిన సంవత్సరంలో నీ ప్రార్థన ఎలా ఉన్నది? గడిచిన సంవత్సరంలో పరిచర్య పట్ల నీ ఎంత పని చేసావు? పరిచర్య పట్ల నీ శక్తి లోపం లేకుండా నువ్వు ఎలా పని చేసావు అనేది కూడా ఒక్కసారి మనం మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. దేవుని ప్రియ సంగమా, ఇంతకు ముందులా మన భక్తి ఉండకూడదు. పాతవి గతించిపోవాలి. మన జీవితంలో అనేక మార్లు పాపముకు లోనైపోయి ఉన్నాం. మన జీవితంలో దేవునికి దూరం అయిపోయి ఉన్నాం. ప్రార్థన చేయకుండా, వాక్యము చదవకుండా. మరి ఇవన్నిటినీ కూడా పాతవి గతించిన అని ప్రభు చెప్తున్నారు కనుక పాతవి విడిచిపెట్టాలి, నూతనముగా ప్రారంభించాలి. నూతన సృష్టి. ఇదిగో సమస్తము కూడా కొత్తగా అయింది. నీ జీవితమును కూడా ప్రభు కొరకు నూతనముగా ప్రారంభించు, నూతనముగా మొదలుపెట్టు.
ఇంతకు ముందులా ఇప్పుడు నువ్వు ప్రయాణిస్తున్న ఏదైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము నూతన సంవత్సరము నీ చేతిలో ఉందో, ఈ నూతన సంవత్సరంలో మరి గత సంవత్సరంలో ఎలాగైతే నడిచావో ఈ నూతన సంవత్సరంలో అట్టి రీతిగా నువ్వు నడవకూడదు. దేవుని ఎడల భయము భక్తి కలిగి నువ్వు జీవించాలి. ఆయన ఆజ్ఞలను కట్టడలను నువ్వు ఆయన ప్రేమించువాడు అయితే నువ్వు ఆయన ఆజ్ఞలను గైకొనాలి. మరి సమస్తం నువ్వు విడిచిపెట్టాలి. దేవుని ప్రియ సంగమా, పాతదాన్నంతా నీ శరీరం నుంచి విడిచిపెట్టే, నీ జీవితంలోంచి దాన్ని తీసివేసే, నూతనంగా ప్రారంభించు. మరి దేవుని ప్రియ సంగమా, మీరు ఆలోచన చేయండి, ఈరోజు మన భక్తి ఆత్మీయ జీవితంలో ఎలా ఉంది? మరి గడిచిపోయిన సంవత్సరంలో మన భక్తి ఎలా ఉంది? ఇప్పుడు మన భక్తి ఎలా ఉండబోతుంది? ఎలా ఉంటున్నాం మనం? ఒక్కసారి మనం మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకోవాలి. గడిచిన సంవత్సరంలో నీ భక్తి ఉండకూడదు. ఆమేన్. గడిచిన సంవత్సరంలో నీ ప్రార్థన ఉండకూడదు. దేవుని ప్రియ సంగమా, గడిచిన సంవత్సరంలో ఉండకూడదు అని అంటే అర్థం ఏంటి అంటే, గడిచిన సంవత్సరంలో నెలకు నాలుగు ఆదివారాలు అయితే మూడు ఆదివారాలు దేవుని సన్నిధికి వచ్చి ఇప్పుడు మొత్తం పూర్తిగా మానేమనా? గడిచిన సంవత్సరంలో ఏదో రోజుకి ఒకసారి లేకపోతే ఎప్పుడో గుర్తున్నప్పుడు ఒకసారి ప్రార్థన చేసి ఇప్పుడు పూర్తిగా ప్రార్థన చేయమన్నా చేయడమే మానేమనమా? ఏంది మరి? గడిచిన సంవత్సరంలో నీవెలాగైతే ఉన్నావో ఈ నూతన సంవత్సరంలో నువ్వు అలా ఉండకూడదు. ఎందుకంటే దేవుడు నీ ఎడల ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏంటి ఆ ప్రణాళికను మనం తెలుసుకోవాలి. మరి భక్తి జీవితంలో మనం దావీదుని తీసుకున్న ఎడల గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దావీదు ఎలా ప్రార్థన చేశాడు? మరి దేవుడు దావీదును గొర్రెల కాపరి దగ్గర నుంచి రాజుగా దావీదును సింహాసనం ఎక్కించిన తర్వాత దేవుడిని ఎలా ప్రార్థన చేశాడో, ఎలా స్తుతించాడో మనం తెలుసుకుందాం ఈ రోజున. చూడండి, కీర్తనలు యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, మరి దావీదు గారు అక్కడ మాట్లాడుతూ, సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచూ మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించు. హల్లెలూయా. చూడండి, దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దినమునకు మూడు మార్లు ప్రార్థన చేసేవాడు. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున గొర్రెల కాపరిగా దావీదు ఉన్నప్పుడే దేవునికి దినమునకు మూడు సార్లు ప్రార్థన చేశాడు. మరి రాజు అయిన తర్వాత ఏం చేశాడు? పూర్తిగా ప్రార్థన మానేసి అటు ఇటు తిరిగాడా? లేదా ప్రార్థన మానేసి ఆ నాకే కదా ఈ అధికారం వచ్చిందని ఏమన్నా విర్రవీగిన దావీదులో కనిపించిందా? లేదు, అలా కనిపించలేదు. కీర్తనలు నూట తొంభై తొమ్మిదవ కీర్తన నూట అరవై నాలుగో వచనాన్ని ఒక్కసారి మనము మనం ముందు పెట్టుకున్న యెడల అక్కడ దావీదు గారు మాట్లాడుతూ ఒక విషయాన్ని చెప్తున్నాడండి. నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడు మార్లు నిన్ను నేను స్తుతించుచున్నాను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. జ్ఞాపకం చేసుకోండి, దావీదు వంటి భక్తి మనలో ఈరోజు ఉండాలి. గొర్రెల కాపర్లుగా ఉన్నాడు, మూడు సార్లు దేవుడు ప్రార్థన చేస్తే, రాజు అయిన తర్వాత ఏడు మార్లు దేవుడు ప్రార్థన చేయని వాడు, ఏడు మార్లు దేవుడు ప్రార్థన చేస్తూ దేవుడు స్తుతించిన వాడు. మరి మనం ఏం చేస్తాం? మరి ఒక సహోదరుని, మరి అమ్మ నువ్వు ప్రార్థన చేస్తున్నావు అని అన్నప్పుడు, క్రమ అయ్యగారు క్రమం తప్పడం మూడు సార్లు ప్రార్థన చేస్తున్నానండి రోజుకి అని అన్నారు. మరి ఎప్పుడు సహోదరి ప్రార్థన ఒకసారి చెప్పమ్మంటే, పొద్దున్న టిఫిన్ తిన్నప్పుడు, మధ్యాహ్నం భోజనం చేసినప్పుడు, సాయంత్రం భోజనం చేసినప్పుడు. అసలు మూడు సార్లు క్రమం తప్పలేదంట. ఆత్మీయ జీవితంలో, మన భక్తి జీవితంలో మనం అలా ఉండకూడదు. దావీదు జీవితాన్ని ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకో. గొర్రెల కాపర్లుగా ఉన్నప్పుడు దినమునకు మూడు మార్లు ప్రార్థన చేస్తే, రాజుగా సింహాసనం ఎక్కి ఇశ్రాయేలు ప్రజలను ఏలినప్పుడు దావీదు ఏడు మార్లు దేవుడు స్తుతిస్తున్నాడు. ఈ రోజు మన భక్తి ఎలా ఉండాలి? ఇరవై నాలుగో సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో మనం ఎలాగైతే ఉన్నామో దాన్ని మర్చిపో. మర్చిపోయింది, పాతవి గతించిపోయాయి. ఇంక పాత దాన్ని జ్ఞాపకం తెచ్చుకుని ప్రయోజనం లేదు. నూతన దేవుడు నీ ఎడల ఎలా ప్రణాళిక కలిగి ఉన్నాడో దేవుడి ప్రణాళికను తెలుసుకోవాలి. నీవు దేవుని ప్రణాళిక ఎడల నీవు తల వంచాలి దేవునికి. ఇట్టి రీతిగా మనం ఉండాలి. కానీ దేవుని ప్రియ సంగమా, దావీదు ఇట్టి రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. ఆలోచన చేయండి. మన జీవితంలో కూడా మనం అట్టి రీతిగా ప్రార్థన చేయని వారి వలె మనం ఉండకూడదు. ప్రార్థన చేయలేని వారి వలె మనం ఉండకూడదు. పరిచర్యకు సహకరించలేని వారి వలె మనం ఉండకూడదు. ఈ నూతన సంవత్సరంలో మనం ఒక తీర్మానం కలిగి ఉందాం. ఈ నూతన సంవత్సరంలో నీవు నేను దేవుని ప్రియ సంగమా యవనస్తులాగా ప్రతి ఒక్కరు కూడా మన జీవ ఆత్మీయ జీవితం పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉందాం. ఒక స్థిరమైన తీర్మానాన్ని మన జీవితం పట్ల తీసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో ఏంటి ఆ తీర్మానం, ఎలా తీసుకుందాం ఆ తీర్మానం అంటే, చూడండి కీర్తనలు చూడండి యాభై ఒకటవ కీర్తన పదవ వచనాన్ని చూస్తే, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుమని దావీదు మరి ప్రభువునికి మనం చేస్తుండగా మనము ఈ నూతన సంవత్సరంలో ఈ తీర్మానాన్ని కలిగి ఉందాం. దేవా స్థిరమైన మనసును నూతనంగా పుట్టించు అని మన తీర్మానం కలిగి ఉందాం. ఎందుకంటే ఈ రోజులో స్థిరము లేకనే భక్తిలో నిలవలేకపోతున్నావు, స్థిరము లేకనే ఆత్మీయ జీవితంలో పడిపోతున్నావు, స్థిరము లేకనే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని ప్రయత్నాలు కూడా విజయం పొందలేకపోతున్నావు. స్థిరము లేకనే భక్తిలో స్థిరం ఉండదు, ప్రార్థనలో స్థిరం ఉండదు, వాక్యం చదువుటలో స్థిరం ఉండదు. స్థిరము ఉండాలి మనకి. మరి మనము దేవునికి ఈ నూతనమైన సంవత్సరంలో ఇట్టి రీతిగా తీర్మానం చేసుకొని ప్రార్థన చేద్దాం. ఏమని ప్రార్థన చేద్దామంటే, దేవా దేవా నా ఆత్మీయ జీవితంలో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించు, నూతనంగా పుట్టించు అని దేవుడికి ప్రార్థన చేద్దాం. దేవుడికి ప్రార్థన చేసే వారి వలె మనమందరము ఉందాం. అట్టి తీర్మానాన్ని ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా జ్ఞాపకం తెచ్చుకుని పరిచర్యలో ఎదుగుదుముగాక. ఆమేన్. మన ఆత్మీయ జీవితంలో మనము ఇంకను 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 దావీదు వలె ఎదుగుదుముగాక. మన ఆత్మీయ జీవితంలోను, ప్రార్థనా జీవితంలోను, భక్తి జీవితంలోను, క్రీస్తు సువార్త ప్రకటించడంలోను మనము తీర్మానము కలిగి ఉందాం. ఈ నూతన సంవత్సరంలో అట్టి తీర్మానము దేవుడు మన జీవితం పట్ల చేయునుగాక. ఆమేన్, ఆమేన్. ఇట్టి వాక్యమును దేవుడు దీవించి నీ ఎడల నా ఎడల ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు తండ్రి, కృపగల దేవా, మీకే స్తోత్రములయ్యా. తండ్రి, ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో తండ్రి స్థిరమైన మనసు నూతనముగా మీరు మా జీవితంలో పుట్టించండి తండ్రి. అట్టి రీతి అట్టి తీర్మానమును తండ్రి ఈ సంవత్సరం అంతా కలిగి నమ్మి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఈ కొద్ది ప్రార్థన మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. దేవుని నామములో మీ అందరికీ సమాధానం కలుగును గాక.